Welcome back to VYAVASTHA NEWS. మార్పు కోసం మన ప్రయత్నం. సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా మోత్కూరు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గుండగోని రామచంద్రయ్య గౌడ్ మాట్లాడుతూ, నేడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న తీర్మానం బీసీల అభివృద్ధికి తొలిమెట్టని, గత ప్రభుత్వాలు బీసీలకు చేసింది ఏమీ లేదని, సందర్భంగా బీసీలు అందరూ కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటారని, ప్రతి పేదవాడు బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీలోనే తోనే అవుతుందని సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు మా ఎమ్మెల్యే సామేలు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మోత్కూరు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గుండగోని రామచంద్రయ్య గౌడ్, వర్కింగ్ ప్రెసిడెంట్ అల్పెద్ది మల్లారెడ్డి, ప్రధాన కార్యదర్శి రాచకొండ బాలరాజు, యూత్ కాంగ్రెస్ మాజీ కార్యదర్శి సురేష్, మహిళా కాంగ్రెస్ పట్టణ అధ్యక్షురాలు అన్నెపు పద్మ, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు సుంకిశాల అనిల్, నాయకులు నరసింహ, సమ్మయ్య, జనార్దన్, శేఖర్, మచ్చగిరి గ్రామశాఖ అధ్యక్షులు మధు, భాస్కర్, యాదయ్య, నవీన్, కృష్ణ, యాదగిరి, పాండు, రాము తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ! జిందాబాద్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి.